టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మార్చిలో ఈ ఐదు సంవత్సరాల ప్రణాళిక అయిపోతుంది. మూడు వేల కోట్లు రావాల్సింది ఆగిపోతుంది. బీజేపీ గవర్నమెంట్ను మేము అన్ని రకాలుగా ప్రయత్నం చేసినాం, జంతర్ మంతర్ ధర్నా చేసినాం, బిల్స్ కూడా ఇక్కడి నుంచి పంపించినాం. ఇవాళ కాలం కూడా అయిపోయింది. అది బీసీ నాయకులు కావచ్చు, ఎస్సీ నాయకులు కావచ్చు, ఎస్టీ నాయకులు కావచ్చు. మరి ఇది కాలం గడిచిపోతుంది కాబట్టి ఇది ఇచ్చుకుంటూ రేపటి ఫార్టీ టూ పర్సెంట్ కోసం పోరాటం అనేది మా లక్ష్యం. ఆ రోజు తమిళనాడులో కూడా రెండు పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎంజీఆర్ గారు బీసీ బిల్లు పెడితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో అది ఆమోదం పొందింది. ఇప్పుడు రాజ్యాంగమే మారుస్తానన్నటువంటి బీజేపీ నాయకులు ఇవాళ వచ్చి దొంగ ధర్నాలు చేస్తున్నారు. రాజ్యాంగమే మారుస్తామన్నారు, మన రిజర్వేషన్లు వద్దు అని. అలాంటి క్రియేట్ చేసేవాళ్ళు ఇవాళ వాళ్ళు కూడా ఎక్కడ ఆగితే ఆప ఆపేది వాళ్ళే, దీక్షలు చేసేది వాళ్ళే. అరే మీ మీ కోర్టులో ఉంది బీసీ బిల్లు, మీరు ఇవ్వండి. ఇలా బీసీ నాయకులు కూడా ఇక్కడ కాదు పోయి చేసేది, అక్కడ ఢిల్లీకి వచ్చి చేయండి, ఢిల్లీ పోయి అడగండి. అరే మోడీ గారు బీసీ బీసీ అంటారు కదా, బీసీల కోసమే కదా మేము ఇచ్చింది. అన్ని ప్రక్రియలు మేము చేసినాం, ఏ ప్రక్రియ కూడా ఇక్కడ ఆగలే. కాబట్టి వెంటనే ఇస్తే ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో ఫార్టీ టూ పర్సెంట్ అవుతుంది. ఇప్పుడు కూడా అత్యధికంగా మేము జనరల్ ఉన్న కాడ బీసీలకే ఇస్తున్నాం.